అందరికీ నమస్కారం అండి. వినాయక చవితి రోజు వినాయకుడిని ఎలా పూజిస్తే ఆనందము, ఐశ్వర్యము, ఆరోగ్యము కలుగుతాయో ఈరోజు మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. వినాయక చవితి రోజు వినాయకుడిని పూజించటం వలన ఇంట్లో సుఖ సంతోషాలు లభిస్తాయి. వినాయక చవితి రోజు కొన్ని ప్రత్యేకమైన పరిహారాలు చేయటం ద్వారా జీవితంలో ఏర్పడిన అన్ని సమస్యల నుంచి బయటపడవచ్చు. వ్యాపార విషయాలలో లాభం పొందాలంటే వినాయక చవితి రోజు కొన్ని అక్షింతలు తీసుకొని గణేశుడికి 3 సార్లు సమర్పించాలి. వినాయకుడికి అక్షింతలు సమర్పించేటప్పుడు ఓం శ్రీ గణేశాయ నమః అనే మంత్రాన్ని జపించాలి. ఆర్థిక సమస్యలు తొలగిపోవాలన్నా, ఆర్థిక పరిస్థితి దృఢంగా ఉండాలన్నా వినాయక చవితి రోజు 5 పసుపు కొమ్ములను ఒక రూపాయి నాణ్యాన్ని తీసుకొని ఒక పసుపు రంగు వస్త్రంలో కట్టాలి. ఆ వస్త్రాన్ని మూటగట్టి ఇంట్లోని దేవతా గదిలో ఉంచి వినాయకుడిని ధ్యానిస్తూ నెయ్యి దీపాన్ని వెలిగించాలి. పూజ పూర్తయిన తర్వాత ఈ వస్త్రాన్ని డబ్బు పెట్టుకునే బీరువాలో పెట్టుకోవాలి. ఇలా చేస్తే ఆర్థిక సమస్యలన్నీ తొలగిపోతాయి. ఏదైనా ముఖ్యమైన పని మీద విజయం సాధించాలంటే ఇంటి నుంచి బయటికి వెళ్ళేటప్పుడు వినాయకుడి ముందు ఉన్న కుంకుమను నుదుట బొట్టుగా పెట్టుకోవాలి. ఇలా చేయటం వల్ల వెళుతున్న పనిలో విజయం లభిస్తుంది. ఏదైనా ప్రత్యేకమైన కోరికలు నెరవేరాలంటే వినాయక చవితి రోజు ఒక మట్టి ప్రమిదలో కర్పూర మొక్కలను ఉంచి కోరికను తెలియజేస్తూ దీపాన్ని వెలిగించాలి. ఇలా చేసినట్లయితే కోరిన కోరికలన్నీ నెరవేరుతాయి. వినాయక చవితి రోజు ఒక ఇత్తడి పాత్రను కొని ఇంట్లోని పూజా గదిలో ఉంచాలి. తరువాత పూజ పూర్తి చేసుకున్న తర్వాత ఈ పాత్రను వంటగదిలో ఉంచి దానిని ఉపయోగించాలి. జీవితం ఆనందంగా సాగిపోవాలంటే వినాయక చవితి రోజు 2 చిన్న ఏనుగు విగ్రహాలను తెచ్చి వాటిని స్వచ్ఛమైన నీటితో కడిగి ఇంట్లో పూజాగదిలో ఉంచి దీపం వెలిగించాలి. ఇలా చేయటం వలన జీవితంలో ఏర్పడే సమస్యలన్నిటి నుంచి కూడా బయటపడవచ్చు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేషన్ చేసుకుంటే మేము పెట్టే వీడియోలన్నీ కూడా మీకు ముందుగానే నోటిఫికేషన్గా వస్తాయి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం.